Lakshmi అనుగ్రహం కార్యక్రమం ఇవాళ hmtv కుటుంబ సభ్యులకు, ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా ఏమండి, సాధారణంగా మనం రోజుకొక సమస్య పైన పోరాటం చేస్తున్నాం మన సభ్యులందరం కలిపి. ఈవేళ మానసిక ప్రశాంతత, దీనిపైన పోరాటం ఏంటి అంటే, మనం ఈవేళ ప్రస్తుత సమాజంలో అనేకమైనటువంటి వ్యవహారములలో కొట్టుకుపోతున్నాం. అలా కొట్టుకుపోయే క్రమంలో మనకు ఏదైనా ఒక మంచి ఆదరువు కావాలి. hmtv Lakshmi అనుగ్రహంలో మీకు ఆదరువు ఇచ్చింది ఏమండి. ఆ లక్ష్మీ అనుగ్రహంలో ఆ ఆదరువు పేరు ఏదో ఒక విషయం పైన మనం పోరాటం చేస్తూ పెడుతున్నాం కదా. ఈవేళ మానసిక ప్రశాంతత వ్యాపారం చేసే వాళ్లకు లేదండి మానసిక ప్రశాంతత. వ్యవసాయం చేసే వాళ్ళకి మానసిక ప్రశాంతత లేదు. ఉద్యోగస్తులకు పై అధికారి నుంచి ఏదో టెన్షను, వర్క్ వ్యవహారము, బర్డన్. కుటుంబంలో పిల్లలకు ఏవో వ్యవహారములు, పెండింగ్ వర్క్స్, ప్రాజెక్ట్స్, తల్లిదండ్రులు వాళ్ళకి ఏవేవో మంత్లీ ఇబ్బందులు, ఆ నెలలో కట్టేటటువంటి ఏవో ధన వ్యవహారములు, ఆటంకాలు, అవరోధాలు. మరి వీటినన్నిటినీ పారద్రోలడానికి లక్ష్మీ అనుగ్రహం మీకు ఒక వేదిక కాబోతుంది, ఒక ఆయుధంగా మారబోతోంది. ఆ ఆయుధాన్ని మీకు ఇచ్చేస్తున్నాం. దీనిని మీరు పొంది పోరాటం చేసి జయాన్ని కలగజేసుకోవచ్చు. మీకు చక్కనైనటువంటి వేదికగా లక్ష్మీ అనుగ్రహం సూచించబడుతుంది. ఈరోజు లక్ష్మీ అనుగ్రహంలో మానసిక ప్రశాంతత పైన పోరాటం ఎలా చేయాలో చెబుతాను. విశేషించి పంచదార తీసుకోండి, దానికి సమస్థితిలో వరిపిండి కూడా తీసేసుకోండి. అంటే పంచదార ఒక వంద గ్రాములు ఉందనుకోండి, వరిపిండి బియ్యపు పిండి ఉంటుంది కదా, అది కూడా వంద గ్రాములు తీసుకోండి. ఈ రెండు కలిపేయండి. ఏమండి, కలిపేసి శుచిర్భూతం అవ్వండి, స్నానించండి, మంచి వస్త్రాలు కట్టుకోండి, మానసిక ప్రశాంతత ఉండండి. మీ మీ ధర్మాన్ని అనుసరించి విభూతో కుంకుమో తిలకమో అలంకారం చేసుకోండి. శూన్యలలాటము శ్మశానంతో సమానం ఉండి మీరు గమనించాలి. ఇక్కడ అలంకారము లేనటువంటి ముఖము శ్మశానముతో సమానము. శాస్త్రం చెప్పింది, నేను చెబుతున్న మాట కాదు ఇది. చాలామంది వేళ సనాతన ధర్మంలో బొట్టెట్టుకోవడం నామోషి, అయ్యో వీళ్ళు గుర్తిస్తారేమో అని సింధూరం పెట్టుకునే పెట్టుకోడు, కుంకం పెట్టుకోడు, విభూతి పెట్టుకోడు, ఏమీ పెట్టుకోడు, బోడి మొహంతో తిరుగుతూ ఉంటారు. అంటే నేను విమర్శిస్తున్నాను కాదండి, శూన్యలలాటము ఎదరవాడిలో ఆ ముఖాన్ని చూస్తే తత్క్షణమే సూర్యుణ్ణి చూడాలి, అంతటి దోషం అది, గమనించండి. ఏమండి, అలా అలంకారం చేసుకోండి. ఈ వరిపిండి పంచదార కలిపినటువంటి మిశ్రమం ఉంది కదా, ఈ పొడిని తీసుకుని జాగ్రత్తగా రావి చెట్టు ఎక్కడుందో అక్కడికి వెళ్ళిపోండి. ఆలయంలోనే అక్కర్లేదండి, మీరు దారిలో పెడుతుంటే బోల్డు రావి చెట్లు కనబడతాయి, ఎక్కడ పడితే అక్కడ. రోడ్ల నిండా దావి రోడ్డు పక్కల్ని దారి చెట్లు రావి చెట్లు ఉంటాయి కదా దారి పొడుగునా, అలా ఓ రావి చెట్టు దగ్గరికి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి మానసిక ప్రశాంతత గురించి ఇదిగో ఇది చేస్తున్నానని దండం పెట్టుకోండి. ఆ వరిపిండి చక్కగా చేత్తో తీసుకుని ధారగా చుట్టూతా పోసేయండి. మీరు తిరుగుతూ ఉండాలి, ధారగా పోసేసుకుంటూ పోవాలి దాన్ని. అయిపోయిందంతే. మీరు అలా పోసి ఇంటికి వచ్చేటప్పటికి ఒక మంచి సమాచారమును, మంచి విషయాన్ని మీరు పొంది తీరుతారు. మూడు చుట్లు తక్కువ కాకుండా తిరగడానికి ప్రయత్నం చేయండి రావి చెట్టు చుట్టూ. ఈ వరిపిండి పంచదారతోటి ఒక మూడు చుట్లు తిరగండి, అంటే ధార ఆగిపోకుండా. ఎలా చేతిలో ఉన్నదంతా ఒక ట్రిప్ తిరిగేస్తారు, మరా ఇంకోసారి కొంచెం పోసుకుంటూ తిరుగుతూ ఉండండి. అక్కడి నుంచి కంటిన్యూటీ అవ్వాలి, ముక్క అవ్వకుండా. ఏమండి, అంటే ముగ్గులా పోసేయాలి, మాల ఎలా ఉంటుంది అలా మూడు సార్లు పోయండి పంచదార వరిపిండి. ఇంటికి రండి, మీరు ఎంత మానసిక ప్రశాంతతతో ఉంటారో మీరు గుర్తెరగవచ్చు. అప్పుడే చూడండి లక్ష్మీ యోగం కార్యక్రమం. సరేనా? రాసిస్తున్నాను, గుర్తిరిగి ప్రవర్తించండి. చూశారుగా, ఈరోజు శుభయోగం కార్యక్రమంలో మంచి విషయాలతోటి మీ ముందుకు వచ్చేసాను. రేపటి శుభయోగం కార్యక్రమంలో శుభోదయంలో కలుసుకుందాం. అంతవరకు.